Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. బుధవారం నందిగామలో పార్టీ శ్రేణులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత మరియు వెనకబడిన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తోందన్నారు.
వెనక్కి జరగండి.
పరిగెత్తించడం కానీ, అలాగే ఉక్కు ఫ్యాక్టరీ తీసుకురావడంలో కానీ, ఇట్లా పెద్ద ఎత్తున సుపరిపాలనలో తొలి అడుగు మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని పెద్ద ఎత్తున కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబ సాధికార సారథి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలి. కూటమి పార్టీలను కూడా కలుపుకొని తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని పార్టీ పిలుపునిచ్చింది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు మరి ఆ రోజు దేవినేని వెంకటరమణ గారి కళ కూడా అవన్నీ కార్యక్రమాలు మరి జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వదిలేస్తే మళ్ళీ దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ డబ్బులన్నీ కూడా తీసుకొస్తున్నారు. అలాగే అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, గుంతలు లేని రోడ్లు గుంతలు పూడ్చే కార్యక్రమం కావచ్చు, ఉచిత సబ్సిడీ 9 గంటల కరెంటు కావచ్చు, ప్రాజెక్టులు కూడా మన పోలవరం డయాఫ్రమ్ పనులు పరిగెడతా ఉన్నాయి, పోలవరం లెఫ్ట్ కెనాల్ పనులు పరిగెడతా ఉన్నాయి, వెలుగొండ పనులు పరిగెడతా ఉన్నాయి. అలాగే హంద్రీ నివాళం 3,850 కోట్లు పనులు జరుగుతూ ఉన్నాయి, పోలవరం డయాఫ్రమ్ వాల్ పనులు కూడా పరిగెడతా ఉన్నాయి. మరి ఇవన్నీ పథకం వేదాద్రి కంచెల దాన్ని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ముప్పాడ గ్రామం వచ్చినప్పుడు నందిగామ శాసనసభ్యురాలు అలాగే ఎంపీ కేశినేని చిన్ని అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం, దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు 15 కోట్లు వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకానికి డబ్బులు ఇచ్చారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తున్నాయి. అటు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ చూడటానికి కూడా వాళ్ళ రైతులు, రైతు నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమం వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకం దగ్గరికి వెళ్తున్నాం. తొలిఅడుగు కింద ఏదైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి 4 సంవత్సరాల ఏదైతే నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయిన చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని ఈరోజు సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళటానికి ఒక చక్కటి కార్యక్రమాన్ని, ఏదైతే మనం తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ కుటుంబానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా తీసుకునే విధంగా మరి కార్యక్రమాన్ని ప్రజల ముందు తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు తల్లికి వందనం కింద మొన్నే మనం చూసాం, నందిగాంలో మరి 6 బిడ్డలున్న మరియమ్మ కుటుంబాన్ని మనం ఎక్కడే చూసాం. మొన్న తంగిరాల ప్రభాకర్ గారు, రమణ గారి విగ్రహం దగ్గర ఆ తల్లి కనపడింది. అదేవిధంగా ఇవాళ దగ్గర దగ్గర తల్లికి వందనం కింద పెద్ద ఎత్తున లక్షలాది దగ్గర దగ్గర 65 లక్షల మందికి ఆ కార్యక్రమం వెళ్ళే కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా కూడా దగ్గర దగ్గర 4,000, 6,000, 10,000, 15,000 కూడా ఎన్టీఆర్ భరోసా కింద కూడా కింద మనం దగ్గర దగ్గర 99% దాకా పెన్షన్లన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా 34,000 కోట్లు ఈ దేశ చరిత్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వం 34,000 కోట్లు సామాజిక పెన్షన్ల కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఎక్కడా కూడా లేదు. ఒక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉన్నారు. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. దగ్గర దగ్గర 2,601 కోట్లు బడ్జెట్. మహిళలకు కూడా ఆగస్టు 15 నుంచి మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా కొత్త బస్సులు తీసుకొని ఆ బస్సుల ద్వారా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఆగస్టు 15 ప్రారంభం చేయబోతున్నాం. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా దగ్గర దగ్గర 204 అన్నా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. నందిగామలో అన్నా క్యాంటీన్ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రతిరోజు పేదవాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. అలాగే 8.5 లక్షల మందికి ఉద్యోగాలు రావడానికి లక్షల కోట్లు పెట్టుబడితో మరి ఆ కార్యక్రమాలు కూడా పరిశ్రమలు, IT కంపెనీలు వచ్చినాయి. అన్నదాత సుఖీభవ ఈ నెలలోనే దగ్గర దగ్గర మరి అన్నదాత సుఖీభవ కింద రైతాంగానికి లక్షల మందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. 16,347 డిఎస్సి.